సోడా అంటే చాలామందికి గోలీ సోడా అని గుర్తొస్తుంది. కానీ నిజానికి సోడా అంటే సోడా పాప్స్ అండి. మనకి పాశ్చాత్య దేశాల్లో, ఇంగ్లీషు దేశాల్లో సోడా అంటే అర్థం ఏంటంటే కార్బోనేటెడ్ బెవరేజెస్, స్వీట్ అండ్ బెవరేజెస్నే సోడాస్ అని అంటారు. మన ప్రాంతంలో అయితే మనం కూల్ డ్రింక్స్ అని చెప్పుకోవచ్చు. సో వాటిలో గ్యాస్ స్టోర్ అయి ఉంటుంది, కార్బోనేషన్ చేస్తారు, స్వీట్ అండ్ డ్రింక్స్ ఉంటాయి. సో ఎవరైతే ఇవి తీసుకుంటారో వాళ్ళకి కిడ్నీ ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. సో కార్బోనేటెడ్ డ్రింక్స్ అనేవి వీలైనంత వరకు కూడా మనం అవాయిడ్ చేయాలి, మన లైఫ్లో వాటిని మనం తీసుకోకూడదు. సో చాలామంది ఎండలో పనిచేసి అలసిపోయి అటువంటి సందర్భంలో రీహైడ్రేట్ అవ్వడం కోసం జనరల్గా ఈ కూల్ డ్రింక్స్ తీసుకుంటారు. చల్లగా ఉంటాయి, గ్యాస్ ఉంటుంది, బాగుంటుంది అనేటటువంటి ఒక తాపత్రయం. కానీ కిడ్నీలు బాగున్నంత వరకు ఏం పర్వాలేదు, టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా ఉంటుంది. కానీ వన్స్ కిడ్నీలు ఫెయిల్ అయిపోతే చాలా బాధ బాధాకరంగా ఉంటుంది జీవితం. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ సోడాలు మనం అవాయిడ్ చేద్దాం, ఈ కూల్ డ్రింక్స్ మనం అవాయిడ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.